ఓఎన్జీసీలో డిఎంఆర్ శేఖర్ గారు. అలాంటి శేఖర్ గారు ఈరోజు మన పార్టీలో జాయిన్ అవ్వడం అంటే చాలా గొప్పతనం. ఆయన ఇంకా
ఈనాటి ముఖ్య అతిథులు శేఖర్ గారు, అలాగే మేడం గారు, మల్లికార్జున గారు, ఎల్వి ప్రసాద్ గారు, శ్రీధర్ గారు చేస్తున్నాం. అలాగే వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా నా జేబీని తెలియజేస్తున్నాం. చూసుకున్నప్పుడు వచ్చేదంటే తాగునీరు సరైనది ఇవ్వలేదు ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా. ఎందుకంటే పబ్లిక్
ఆగన్న, తోసేకు తోసేకు వెనకాల.
తెలియజేస్తూ మరి డిఎంఆర్ శేఖర్ గారు, వాళ్ళ మిసెస్ భవానీ గారు మన రాజమండ్రిలోనే ఓఎన్జీసీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేశారు. ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా ఉన్న టైంలో ఎవరు అంబేద్కర్ విగ్రహం పెడతానన్నా వాళ్ళకి 10 లక్షలు, 15 లక్షలు, అలాగే బోరేజ్ ఉంటారంటే డబ్బులు, అలాగే లేకపోతే అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే కుటుంబ శిక్షణా కేంద్రం, ఇలాగ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనేక మందికి కోట్లాది రూపాయలు ఈయన శాంక్షన్ చేసి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ వెంకటనగరం కానివ్వండి, లేకపోతే రాజోలు నియోజకవర్గంలో కానివ్వండి, అమలాపురంలో కానివ్వండి, ఈయన వల్ల ఇంచుమించు చాలా సంఘాల వాళ్ళు, ముఖ్యంగా ఎస్సీ వర్గానికి చెందినటువంటి చాలా సంఘాల వాళ్ళు, అలాగే మిగతా కాస్టులు కూడా అందరూ కూడా బాగా ఈ ఫండ్స్ తీసుకుని అనేకమైనటువంటి అంబేద్కర్ విగ్రహాలు కానీ, వాళ్ళ ఈ బోర్లు కానీ, లేదా మోటార్లు కానీ ఇలాంటివన్నీ కూడా లబ్ధి పొందడం జరిగింది. ఆయన లాస్ట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా 1 ఇయర్ సర్వీస్ ఉందనగా రిజైన్ చేసి వైఎస్ఆర్ పార్టీలోకి రావడం అనేది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఇది ఒక అసెట్. ఎందుకంటే ఎస్సీ ఓట్లు అన్ని కూడా ఇంతవరకు వైఎస్ఆర్ పార్టీకి 80% ఎస్సీ ఓట్లు ఉండి ఇప్పుడు 90%, 99% ఎస్సీ ఓట్లు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి డైవర్ట్ అవుతాయి.
సభాధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పిన విధంగా మీ అందరికీ నేను సుపరిచేస్తూనే ఇక్కడ ఓఎన్జిసి స్థాపన నుంచి దాదాపు 83 నుంచి ఈ ఓఎన్జిసిలో ఉద్యోగం చేస్తూ సామాజిక బాధ్యత అది మినిమం రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కరికని గుర్తెరిగి పే బ్యాక్ టు సొసైటీ అనే నినాదాన్ని తీసుకుని ముందుకు నడిచిన మేము ఈ ఉద్యోగం తర్వాత ఉద్యోగం కూడా ఎన్నో కోట్ల రూపాయలు ఓఎన్జిసి నుంచి నిధులు తీసుకొచ్చి ఎక్కడ అవసరమైతే అక్కడ పెట్టేటట్టు ఎన్నో గ్రామాలకి రోడ్లు, ఎన్నో గ్రామాలకి మంచినీటి వసతి, స్కూల్స్ ని డెవలప్ చేయటం, హైజినిటీ పెంచడం, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ గోదావరి కార్యక్రమం చేయటం, ఎన్నో కార్యక్రమాలు ఓఎన్జిసి ద్వారా ఇక్కడ చేసి సుపరిచయంగా ఉన్నాను. ఉద్యోగంలో ఉండగానే అన్ని చాలా పార్టీలు వచ్చి నన్ను అడగటం జరిగింది, మీలాంటి వాళ్ళు రాజకీయాలకు రావాలని. కానీ రాజకీయాలకి అప్పట్లో పెద్ద దృష్టిగా పెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే అప్పుడు ఉద్యోగ ధర్మం, తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ గురించి ఎక్కువ ఆలోచించేవాడిని. వాళ్ళ అభివృద్ధి అంటే ఎవరు మాకే కావాలని కాదు, అందరం చేసుకోకండి. సీట్ల కోసం ఎగబడే వాళ్ళు ఉంటారు, కానీ ఆశయం కోసం నిలబడే వాళ్ళు కూడా ఉంటారు. నేను ఆ రోజు జనసేనకు పోయి గెలుస్తానని నేను ఎప్పుడు కూడా నా స్పీచ్ చెప్పలేదు. ఎందుకంటే ఇది కొత్త పార్టీ, అప్పుడే పుట్టిన బిడ్డ, ఫైట్ చేయాలి, పైకి రావాలని కోరుకున్న వ్యక్తులు మేము కూడా. మరి తీరా చూస్తే ఎక్కడా కూడా అభివృద్ధి వైపు కానీ సమాంతరంగా చూసుకోవడం కానీ ఒక వ్యక్తికి, ఒక నాయకుడికి ఒక సమానమైన గౌరవం ఇవ్వాలనే బాధ్యత కూడా లేకుండా ఆఫీసులకు ఎంటర్ అవటమే నాయకుడికి చాలా కష్టమైన పరిస్థితుల్లో, ఒక మీటింగ్ వెళ్ళాలన్నా కూడా కష్టమైన పరిస్థితుల్లో మరి దేనికి ఉన్నాము ఈ పార్టీ అని చెప్పి ఒక బాధ నాకు రావటం జరిగింది. నాకే కాదు, మీరు చూస్తూ ఉండుంటారు, చాలా మంది బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, దాన్ని బాగా పార్టీ నమ్మి పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకుని, నేను కూడా పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట పండించేవాడు, ఇప్పుడు కూడా నేను అన్నాం. ఎందుకంటే ఒక నాయకుడు ఒక సిద్ధాంతం వచ్చారు, కానీ సిద్ధాంతం మీద ఎవరైతే వచ్చారో సిద్ధాంతం వదిలి ఇంకో చోటకి వెళ్ళకూడదు.
సిద్ధాంతం నమ్మి కదా మేమంతా వచ్చింది. బడుగు బలహీనత బాగు చూస్తా అన్నావు, చట్టసభలు తీసుకెళ్తా అన్నారు, ఆ కుల మతాల ఐక్యత అన్నారు, అన్ని మతాల సమానత్వం అన్నారు. ఈ రోజు ఎక్కడికి పోయాం మనం? ఆ రోజున మన కార్ల్ మార్క్స్, చెగువేరా, అంబేద్కర్, కాన్షీరామ్ అది ఆ రోజు ఆదర్శ పురుషులు అయితే, ఈ రోజు ఎవరు ఆదర్శ పురుషులు? సావర్కర్ గారు. ఎక్కడి నుంచి ఎటు పక్కకు వచ్చాం? 180 degrees just opposite. ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం 180 డిగ్రీస్ ఆపోజిట్ వచ్చాము. అయినా కూడా భరించాం. ఎందుకంటే ఒక టైంలో అన్ని పార్టీలు కూడా రాజ్యాధికారం రావడానికి ఎలక్టరల్ అలయన్స్ పెట్టుకుంటారు. తప్పే.
నేను ఇది చెప్తున్నాను, జనసేన పార్టీ ఎందుకు పోయింది అంటే 4 years బ్యాకే నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి వచ్చి స్ట్రాటజిక్ గా ఉండి ఆ పార్టీని ఎవరి చేతిలో పెట్టాలి, ఎలా చెయ్యాలి, ఎలా తగ్గించాలని పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని ఎవరి చేతిలో పెట్టాలో పెట్టారు. తన గోల్ రీచ్ అయిపోయింది. పార్టీని అంతా జన సైనికులు జనసేన పార్టీని ఆయన నేల రాసేశారు. అందరికీ జన విదితమే. ఇక వైసీపీ పార్టీలోకి మేము వచ్చిన తర్వాత నేను ఎప్పుడు గమనిస్తూనే ఉన్నాను కార్యక్రమాలు. ఆయన ఎంత దూరదృష్టితో జగన్ గారు చేస్తారంటే, శేఖర్ గారు చెప్పినట్లు ఫస్ట్ చిన్న పిల్లల కాడించే వాళ్ళ ఆయుర ఆరోగ్యాల మీద ఆయన శ్రద్ధ తీసుకొని ఆ మెను తనే స్వయంగా నిర్ణయించి, ఎందుకంటే ఇప్పుడు ఈ పిల్లలే రేపు భావి భారత యువకులు, మంచి వెన్నుదన్ను గల బలమైన యువత రావాలని ప్రతి విషయంలో కూడా ఆయన అంత శ్రద్ధ కనబరిచారు. మరొక ప్రజలకు తెలియని విషయం ఏంటంటే, జగన్ గారు సీఎం అయిన తర్వాత అక్కడ ఖాళీ ఖజానా ఉంది, 1 రూపీ లేదు, 1 రూపీ లేదు. ఏదైనా ఒక 10 రూపాయలు ఉంటేనే కదా దాన్ని పెంచగలవు, లాభం ప్రజలకు పంచగలవు. 1 రూపీ లేకుండా అంతకు ముందున సీఎం ఛాలెంజ్ గా ఏం చేస్తా చేసుకో, జీరో బడ్జెట్ ఇచ్చానని ఈయన ఫెయిల్ చెయ్యాలని ఒక దురుద్దేశంతో అప్పచెప్పి వెళ్ళాడు. ఆయన కొంచెం కూడా అధైర్యపడకుండా ఆయన ప్రజలకి, పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని సంక్షేమ కార్యక్రమాలతో ఆయన అన్ని వర్గాలకి కులమత భేదాలు లేకుండా సెక్యులరిజం, మన సెక్యులర్ స్టేట్ అన్నట్లుగా అన్ని వర్గ ప్రజలకు కూడా, అన్ని పార్టీల వాళ్ళకు కూడా ఆ సంక్షేమాలను అందించుకుంటూ వచ్చి ఇంతవరకు తీసుకొచ్చారంటే నిజంగా ఆయన గొప్పతనం అని ప్రతి వాళ్ళు చెప్పడంలో అతిశయోక్తి లేదు. రేపు జగన్ గారు సీఎం 24లో అత్యధిక మెజారిటీతో ప్రజలు గెలిపించుకుంటే సంక్షేమాలు, అభివృద్ధి జోడు గుర్రాల్లాగా, గ్యాలపు గుర్రాల్లాగా పరిగెట్టకపోతే అప్పుడు చూడండి, రెండు కూడా ఆయన మీ మీద ఉన్న విశ్వసనీయతతోటి ఇంకా ఆయన చాలా ఆలోచనలు చేస్తారు ఎలా అభివృద్ధి చేయాలని. ఆయనకి మీ కూటమి పార్టీలు అక్కడ కూటమి కట్టినాయి, కానీ ఆయన ఒక్కడే ప్రజల మీద ప్రజలకు తన మీద ఉన్న నమ్మకాన్ని, ప్రజల మీద ఉన్న ప్రేమని రెండు కలిపి 24లో సీఎం గా మొత్తం అత్యధిక మెజారిటీ తోటి సీట్లతోటి ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఆయన చిత్తశుద్ధిని, ప్రేమ తత్వాన్ని అభివృద్ధి చేద్దాం, ప్రజలకేదో చేద్దామన్న తపనని అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఓటుని జగన్ గారికి వేసి, వైసీపీ పార్టీకి వేసి నిజమైన పౌరుడిగా, బాధ్యత గల పౌరుడిగా మీరు ఆలోచించి వేయాలి. ఎందుకంటే కూటమికి వెళ్ళిందంటే కూటమిలో ఎవరెవరున్నారో మీకు తెలుసు. మనది సెక్యులర్ స్టేట్.